తూర్పుగోదావరి రాజమండ్రి రాజనగరం ఎమ్మెల్యే భర్త బలరామకృష్ణ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు వంద రోజుల కూట ప్రభుత్వం అద్భుతమైన పాలన అందిస్తోంది వచ్చి రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం మద్యంలో వేల కోట్లు గత ప్రభుత్వం దోచుకుంది నాణ్యమైన మద్యం అందించేందుకు పాత పద్ధతిని రద్దు చేసి తక్కువ ధరకి కోట నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకు అందించేందుకు కూట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది రాజనగరం నియోజకవర్గాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తాం త్వరలో రాజనగరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల బస్సు సర్వీసుల పునరుద్ధరణ చేశామని బలరామకృష్ణ తెలిపారు మరొక అద్భుతమైన పని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు లెక్కర్ విషయం చూస్తే ఈ లెక్కర్ విషయంలో కూడా భారీ దోపిడీకి పాల్పడింది గత ప్రభుత్వం ఇప్పుడు దాన్ని అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని విడుదల చేశాం ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే కోటల లెక్కలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం నైన్టీ నైన్ రూపీస్కి క్వాటర్ లెక్కర్ ఇస్తున్నాము గత ప్రభుత్వం నూట యాభై నుంచి నేను అందం తీసుకుంటే ఇప్పుడు నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తాను ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి అనారోగ్యాలు గతంలో ఇచ్చినటువంటి లెక్కర్ అంతా చూస్తే చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడిపోయారు ఎంతో మంది మరణాలకు కూడా కారణమైన లెక్కర్ అది అలాంటి లెక్కను అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి లెక్కర్ తక్కువ రేట్లకే అందించాలి ఎందుకంటే కొంతమందికి అలవాటు ఉన్నవాళ్ళు ఎప్పుడు పడకూడదు ఒకవేళ అలవాటు ఉండి మొత్తం మద్యపాన నిషేధం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం తాగే వాళ్ళకి నాణ్యమైంది తక్కువ రేట్లకి ఎక్కడ అందించాలని చెప్పేసి కూడా రాష్ట్రం నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలు ఆ విధంగా కూడా సేవ్ అదే అదేవిధంగా చూస్తే వరద బాధితులు చూస్తే వరద బాధితుల్ని వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి వాళ్ళకి తిండి లేకుండా అయిపోయే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల పట్ల వరద బాధితులకు అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా పది రోజుల పాటు బస్సులోనే ఉండి దగ్గరుండి చిన్నపిల్లలకు పాలు అంతనే లేదా అదే తాగడానికి నీటి సక్రమ వంతునే లేదా ఉదయం అల్పాహారం ఆహారం సక్రమంతా లేదా అని అర్థండా లేదని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే ఆయన పర్యవేక్షణలో జరిగేటట్టు చూశారు అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ని గ్రామాలైతే ఎన్ని పంచాయతీలైతే ఈ యొక్క వరద వల్ల నష్టం జరిగిందో ప్రతి పంచాయతీకి కూడా నేను లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పి నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆయన యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత ప్రజలకు ఎప్పుడైనా కష్టం వస్తే నేను ఇచ్చే ప్రేమ నేను ఇచ్చే అభిమానం నాతో పాటు ప్రజలకి సుభిక్షంగా ఉండాలంటే నేను ఏం చేయాలనే దానికి నిదర్శనం చూపిస్తూ నాలుగు కోట్ల రూపాయలని ఆ యొక్క పంచాయతీలకు విరాళంగా ఇచ్చారు అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆయన కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మరో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇచ్చి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి ఎన్నో చేశారు మాకు వంద రోజులు ప్రభుత్వం సుమారు నలభై రోజుల పాటు ఈ వరదలే జరిపోయినాయి ఇక్కడ ఈస్ట్ పోవడం కూడా వరదలు వచ్చినాయి వరదలు వస్తే కూడా వాళ్ళందరూ కూడా మూడు వేల రూపాయలు నష్టపరిహారం తాత్కాలికమైన నష్టపరిహారం అదే విధంగా బియ్యం కందిపప్పు నూనె పచ్చదార అన్నీ కూడా ఇవ్వడం జరిగింది ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు తక్షణ స్థాయిగా అన్నీ అందించడం ఇప్పుడు నష్టపరిహారం కూడా మొత్తం అందరికీ కూడా అందించే దిశగా ప్రయాణం చేస్తున్నాం అదేవిధంగా చూస్తే రాజనగర నియోజకవర్గంలో బస్సులు లేని చోట్లకే ఈ యొక్క దీపావళి రోజు అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అనేది రుచితంగా ఇవ్వడం అనేది స్కీమ్ ప్రారంభిస్తున్నాం అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం వాళ్ళకి అదే విధంగా చూస్తే జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కొంతమంది సామాన్య ప్రజలకు సైతం పెన్షన్లు ఇవ్వకుండా కూడా భేధించారు ఎవరైతే వైసీపీకి ఫేవర్గా లేరో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వకుండా ఆపేసారు అలాంటి పెన్షన్లన్నీ కూడా మరో నెల రోజుల్లో ఈ పెన్షన్లన్నీ కూడా కార్యక్రమాలు మనం స్టార్ట్ చేయబోతున్నాం ఏదైతే తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పాము ఆ పథకాన్ని ఖచ్చితంగా జనవరి లోపల ఖచ్చితంగా పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం అదో విధంగా చూస్తే రైతులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నామో డిసెంబర్లోగా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం చాలామంది ఏమన్నారంటే ప్రభుత్వం రాగానే పథకాలు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు కానీ నిజానికి ఆ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతకాలానికి పథకాలు అమలు చేస్తారో ఒకసారి చూసుకోండి ఆ పథకాలు చూసుకున్న దానికంటే కూడా మూడు నెలలు ముందుగానే మేము పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాము ఎందుకంటే సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పగించినటువంటి ఆంధ్రప్రదేశ్ని చూసాం రైతులకు కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ అప్పులు పెట్టేసి వెళ్ళిపోతే రాగానే ఈ ప్రభుత్వం రాగానే వెయ్యి కోట్ల రూపాయలు రైతులకి బాకీలు అన్నీ కూడా చెల్లించాము మరొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కూడా మేము చెల్లించి రైతులకి బాకీలు లేకుండా కూడా ధాన్యం బకాయిలు అన్నీ కూడా చెల్లించడం జరిగింది ఇప్పుడు అదే రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల లోపల కూడా మేము చెల్లిస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇచ్చాము దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాము తాగునీరు విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అప్పుడు ఇప్పుడు తాత్కాలిక మరామతులు చేపట్టి తాగునీరు అనేది సప్లై చేస్తాము పూర్తి స్థాయిలో రాజనగర నియోజకవర్గంలో తాగునీరు కోసం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసాం ఈ ప్రణాళిక శాంక్షన్ స్టేజ్లో ఉంది ఖచ్చితంగా జల జీవన మిషన్ ద్వారా కూడా ఈ యొక్క తాగునీరుకి సమస్య రాకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో తాగునీరుని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సాగునీరు విషయంలో కూడా కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో పొడికలు తీసి కంప్లీట్గా మోటార్స్ అనేది కూడా రీప్లేస్ చేస్తాం న్యూ మోటార్ రీప్లేస్ చేసి చక్కగా మేము రెండు పంటలకు కూడా ఒకే ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా నీరుని అందించే ప్రణాళికలో ముందుకు తీసుకెళ్ళాము రాజానగర నియోజకవర్గంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పథకాలకి అన్ని కూడా ప్రణాళిక సిద్ధం చేశాం త్వరలో ఒకటి ఒకటి ట్రాక్ మీద తీసుకొచ్చి మరో ఆరు నెలల్లో అద్భుతమైన రాజనగరాన్ని తీర్చిదిద్దడం మొదలవుతుందని చెప్పి తెలియజేస్తుంది ఇండస్ట్రియల్ పార్కును కూడా మేము ఒక ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ కూడా జనవరి తర్వాత ఎన్స్ట్రీస్ వాళ్ళు ఇప్పటికే మేము సంప్రదించాము చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా జనవరి తర్వాత ఫుల్ ట్రాక్ గవర్నమెంట్ ఇంకా ఫుల్ ప్రెజర్గా ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఇంకా ట్రాన్స్ఫర్ సాధనలో ఉండడం వల్ల ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు త్వరలో అది కూడా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రతి విషయంలోనే కూడా ఇక్కడ అభివృద్ధి అయితే ఏంటి అనేది రాజనారాయణ నియోజకవర్గంలో చూపిస్తాము కొంతమంది ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ప్రభుత్వం వచ్చింది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు కానీ నిజానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి చూసుకుంటే వాళ్ళ యొక్క అతిరాచుల ప్రభుత్వం ఇది వచ్చి దేవతల ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఎందుకంటే అసురులు అంటే రాక్షసుల ప్రభుత్వం మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరపతి లడ్డూనే తిరపతి లడ్డూలే భయంకరమైనటువంటి రసాయనాలతోని భయంకరమైనటువంటి పశు మాంసంతోని దుమ్ముల్లో తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూ తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తి భావంతో చూస్తారు వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డూలు చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళను కూడా లడ్డూలు చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు దేశ విదేశాల్లో కూడా కోటానికి కోట్ల మంది ఉన్నారు ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా మీకు మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డులో కూడా పశు మాంసం పశు మాంసం అయితే పర్వాలేదు దాని కెమికల్స్ ఏదైతే కలేబారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు అద్దుకుని అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు అనారోగ్యాలు వచ్చేది కానీ ఎంత భయంకరమైనటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్రపల్లి కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళకి లాభాల కోసం వాళ్ళ యొక్క స్కాములు చేయడం కోసం వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బ హిందువుల మీద నమ్మకం మీద దెబ్బ ఆ లడ్డు ఎప్పుడు ఎవరికి తినకూడదు అనే విధంగా కూడా తయారు చేసి వేళ లడ్డూలు కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడింది అని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది అదే రేపు నా రోజు చెప్పారు ఆయన సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టిక్కెట్లు పెంచేస్తే ఇంకా బాగా డబ్బులు వస్తాయని చెప్పారు అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు లెక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లెక్కర్ తాగడం మానేస్తారు రేట్లు ఎక్కువ పెంచితేనే లెక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి అప్పుడు లెక్కర్ తాగుతూ అనేది కన్జంప్షన్ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదని చెప్పి పెట్టారు అంటే తిరుపతి దేవస్థానం పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి ఎప్పుడైనా టిక్కెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ తరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అదే ఒక కాన్సెప్ట్తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది వెంకటేశ్వర స్వామిని పలకడం రాక అల్లా చేసేస్తే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యం చూడండి హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం దేశ విజేత విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అలాంటి వారి యొక్క ప్రతిష్టని భంగం కలిగించేటట్టు చేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంత ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదే విధంగా చూస్తే లెక్కల విషయంలో ప్రాబ్లమ్స్ ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రేపిపేట్ చేస్తాము ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరఫున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చితంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయచితంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయచిత హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మరణించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతి రోజు ప్రాయచిత హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము అందులో మహిళలు కూడా ఉంటారు ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయశ్చిత దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదే విధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి మళ్ళీ మళ్ళీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకున్న ప్రాయశ్చిత హోమం పదకొండు రోజులు ప్రభుత్వ రోజు ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుతుంది ఎప్పుడు కూడా ఆయన లడ్డూ పెడితే కూడా లడ్డూ పెడితే వాసన చూసి పక్కన పెట్టేవాడు ఆయన తెలుసు పశు మాంసం అందులో ఉంది కళ్యాబారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డు తయారు చేస్తామని ఆయన తెలుసు మూడు వందల రూపాయలకు నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయన కూడా ప్రశ్న తెలుసు అలాంటి వ్యక్తి ఏ రోజు చూసిన ఆయన గాని ఆయన భార్య శ్రీమతి ఆ భారతీయ గారి గాని లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు తీర్థం కూడా మంచిది కాదు కలుషితమైన నీరు అని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చినా వాసన చూసి పక్కన పడేసేవారు ఆ లడ్డు ఒకసారి తినేది తెలిసింది ఆ లడ్డు నిధమైంది కాదా అని చెప్పాలి సుప్రీం కోర్టు చూసి తీసుకెళ్ళాలి ఆ లేఖ రాస్తాడు ఇప్పుడు ఏదో చెప్తాడు కానీ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి కదా ఏదైతే మనకి సర్టిఫైడ్ ల్యాబ్ ఏదైతే వచ్చిందో ల్యాబ్ రిపోర్ట్లో ఖచ్చితంగా చెప్తుంది ఇందులో పశు మాంసం కలిసింది ఈ యొక్క తలేబారాల యొక్క ఆయిల్స్ తో తయారు చేశారు ఈ లడ్డూలు అనేది చెప్తుంది కాదు నందిని అనే దానికి ప్రత్యేకంగా వాళ్ళకి డైరీలు ఉన్నాయి డైరీలు అనేది ఆవు ఆవులతో తయారు చేస్తారు వాళ్ళు అలాంటి నందిని డైరీని వాళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో కంపెనీలకు ఇచ్చారు ఏదో కంపెనీలకు ఇస్తే వాళ్ళకి కావాల్సిన కంపెనీలకు ఇచ్చారు హిందూ మతాన్నే ఫస్ట్ పట్టించే కంపెనీలకు ఇచ్చారు అలా ఇవ్వడం వల్ల ఇదంతా నష్టపోయింది నిజానికి అయితే మాత్రం వాళ్ళు ఏ విధంగానే కాదు ఇప్పుడు ఇచ్చే దాంట్లో ఇప్పుడు ల్యాప్టాప్ చేస్తాం అప్పుడునయ్యే ఇప్పుడునయ్యే చూద్దాం ఒకసారి ఈ పశువుల్లో వేరే వాళ్ళని అభియోగం చేసేకంటే దిష్పెన్ దేవస్థానం భూసారాలను మేడైన చేసి వారిని సప్లై చేయొచ్చు సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇప్పుడు వరకు కూడా తిరుపతిలో అన్ని కూడా స్వయం ప్రతిభతో నడుస్తున్నాయి ఇది కూడా ప్రభుత్వం యోచిస్తుంది ఇప్పుడు తినపదంగా ఆల్రెడీ రెండు వేల ఆవులు ఉన్నాయి ఇంకా దీన్ని పెంచదామా ఏంటి అనేది అది ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోబోతుంది ఖచ్చితంగా అలాంటి ఆలోచన కూడా చేసే అవకాశం కూడా ఉంది ప్రజల యొక్క ఏదైతే సలహాల సూచనలు ఉన్నాయో ప్రజల నుంచి ఎక్కువ అర్జీలు ఇప్పుడే అదే వస్తుంది ప్రజల సూచనలు కూడా అదే చెప్తున్నారు ఒక ఉత్పత్తి చేసి ఆమెయ్యే స్వామివారికి వారికి దీపదోప నైవేద్యాలు అన్నింటిని కూడా వాడితే బాగుంటుంది అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు దాన్ని కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకోవచ్చు అంటే వాళ్ళకి వాళ్ళకి అబద్దాలు అబద్దాలు కుట్రలో కుతంత్రాలు తెలిసిన వైసీపీ నాయకులు నచ్చిన మాటలు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో వరద బాధితుల కోసం బస్సులో పది రోజుల పాటు ఉండిపోయి వినాయక చవితి కూడా చేసుకోకుండా ఆయన బస్సులో కూర్చుని బస్సులో నిద్రపోయి బస్సులో తిని అక్కడ యొక్క వరద బాధితులు పరామర్శిస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వరదలు వచ్చినా ఆకాశ మార్గాన్ని ప్రయాణం చేస్తూ పైనుంచి చూసుకుని వెళ్ళిపోతుండేవాడు కింద చెట్లు కొట్టేసి ట్రాఫిక్ జాములు చేసేవాడు దానికి దీనికి అసలు సంబంధమే లేదు వాళ్ళు చేసేదానికి ఇది కొత్త ట్రాక్ మారుస్తానికి ట్రై చేస్తారు కానీ ఇక్కడ ప్రజలు మాత్రం పూర్తిగా ఐదేళ్లు విని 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 ప్రజలు అర్థం చేసుకున్నారు ఖచ్చితంగా మాత్రం ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎవరు చూడరు ఎవడ క్షమించినా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా క్షమించడు ఇనిషియల్ గా ఎంక్వైరీ మొదలైంది ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు కోరుకున్నట్టే దానికంటే కూడా ఎక్కువ జరుగుద్ది దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది ప్రభుత్వం నియోజకవర్గాలు ప్రతి దేవాలయాన్ని సంప్రోక్షణ చేస్తాము అదే విధంగా పదకొండు రోజుల పాటు ప్రాయచిత హోమాలు చేస్తున్నారు ఎప్పటి నుంచి మొదలు పెట్టి రాజనగరం నియోజకవర్గాలు చోటు పెడతాం ఇప్పుడు కోరుకున్న లక్ష్మీ స్వామి దగ్గర నుంచి మొదలు పెడతాం అక్కడ నుంచి తర్వాత మనకి రాజనగరం శివాలయం ఉంది ఆ యొక్క ఇండోపెండెంట్ డిపార్ట్మెంట్ తర్వాత సీతానగరంలో శివాలయం గుడి దగ్గర పెట్టి ఆ చేసుకుంటూ అక్కడ అభిషేకం చేసి హోమం చేస్తాం ప్రతి చోట ప్రాయశ్చిత్త దీక్షని కొత్తగా ప్రవేశపెట్టారు అదే దానికి నేను పంత నానాజీ ఉన్న వైద్యుని కొట్టేసి నేను కూడా ప్రాయశ్చిత్తం పెడతాను కొత్త అండి ఇది ఆయన ప్రాయశ్చిత్తం ఆయన వ్యక్తిగతం అది కానీ ఇది ప్రాయశ్చిత్తం అనేది మనకి పురాణాలు ఇతిహాసాల్లో గ్రంథాల్లో ఏదైతే హిందూ హిందూ ధర్మం చెప్తుందో దానికి ప్రాయచిత దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు ప్రాయచితం అపవిత్ర పవిత్ర అని చెప్పేసి ఒక మంత్రం ఉంటది అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే శక్తి మంత్రానికి ఉంటది ఆ మంత్ర దీక్ష తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అదే మంత్ర దీక్షతో దేవాలయాలన్నీ కూడా మళ్ళీ కూడా ఏదైతే ఉందో పునర్జీవం పోయడానికి మనం అపవిత్ర అయింది దాన్ని పవిత్రం చేయడానికి మొత్తం అన్ని అభిషేకాలు హోమాలు యజ్ఞాలు మంత్రానికి ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి జరిగిన తప్పు అపరాధాన్ని మన్నించి స్వామి ఇక మీద ధర్మంగా చూస్తాము ఏ విధంగా అయితే ఏ క్వాలిటీ చూసి రుచి ఆ యొక్క ఏ విధంగా ఉండాలో ఆ విధంగా కూడా ఈ ప్రసాదాన్ని భక్తులు మళ్ళీ అందజేస్తామని చెప్తూ ప్రాయశ్చితం అనేది చేస్తాం తప్ప ఇది ఆ ప్రాయశ్చితానికి దీనికి సంబంధం లేదు ఎందుకంటే ఆయన ప్రాయశ్చితం వ్యక్తిగతంగా పడుతున్నాడు నేను పొరపాటును ఒక మాట అన్నాను ఒక మాట అన్నాను కాబట్టి నాకు నేను శిక్ష తీర్చుకున్నానని ఆయన చెప్తున్నాడు తప్పిస్తున్నారా విమర్శిస్తున్నారు అది అంటే తోటి జనసేన కాబట్టి ఖచ్చితంగా అయితే ఒక వ్యక్తిని మన తోలు ఆ పవర్స్ మన దగ్గర లేవు కానీ ఆయన పొరపాటుని ఆ మాస్క్ ఉన్న వ్యక్తిని సరిగా గుర్తించడానికి ఆయన డాక్టర్ని తెలియక ఆయన ఎవరో ఏంటో తెలియక ఉద్రేక పూర్వకంగా నేను అన్నాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కాబట్టి మాస్క్ తీసిన తర్వాత చూస్తే ఆయన మిత్రులు అంటే వాళ్ళ వాళ్ళ బాగానే ఉన్నారు మధ్యలో దాని విషయం మనకి మెయిన్ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు తిరుపతి వెంకటేశ్వర స్వామి అపవిత్రమైనటువంటి లడ్డు మ్యాటర్ ని మనం చక్కదారి పట్టకుండా వీరందరూ నాకు సహకరించారు